మొక్కల్లో ప్రత్యుత్పత్తి రెండు రకాలుగా జరుగుతుంది. అలైంగిక ప్రత్యుత్పత్తి, లైంగిక ప్రత్యుత్పత్తి. లైంగిక ప్రత్యుత్పత్తి పుష్పాలను ఉపయోగించి జరుగుతుంది. లైంగిక ప్రత్యుత్పత్తి పుష్పాలు లేకుండా జరుగుతుంది. చెరువుల్లో పచ్చగా జిగటగా ఉంటుంది. వాటిని శైవలాలు అంటారు. ఆ శైవలాలలో ప్రత్యుత్పత్తి రెండు ముక్కలవ్వడం వల్ల జరుగుతుంది. అలాగే బ్రెడ్ని అబ్జర్వ్ చేశారంటే బ్రెడ్ని ఎక్కువ రోజులు ఉంచితే దానిపైన బూజు పడుతుంది. ఆ బూజుని మనము శిలీంధ్రాలు అంటారు. శిలీంధ్రాల్లో ప్రత్యుత్పత్తి సిద్ధబీజాల ద్వారా జరుగుతుంది. ఈ సిద్ధబీజాలు సిద్ధ బీజాశయంలో ఉంటాయి, పగలడం వల్ల జరుగుతుంది. అలాగే ఫెర్న్ మొక్కల్లో కూడా ఆకుల్లోన సిద్ధబీజాలు ఉంటాయి. ఈ సిద్ధబీజాలు పగలడం వల్ల సిద్ధ బీజాశయంలో సిద్ధబీజాలు పగిలి మొక్కలు ఏర్పడతాయి. ఇప్పుడు మొక్కల్లో లైంగిక ప్రత్యుత్పత్తి. లైంగిక ప్రత్యుత్పత్తి పుష్పాల ద్వారా జరుగుతుంది. పుష్పాలని మనం అబ్జర్వ్ చేస్తే కేశాలు, అండకోశం ఉంటుంది. కేశాలు, పుష్పాలని మనం అబ్జర్వ్ చేస్తే కేసరాలు, అండకోశం ఉంటుంది. కేసరాలు పురుష ప్రత్యుత్పత్తి భాగాలు, అండకోశము స్త్రీ ప్రత్యుత్పత్తి భాగము. ఈ కేసరాల్లో మధ్యగా ఉండేది కేసరదండం, చివరన ఉండేది పరాగకోశం. అండకోశాన్ని తీసుకుంటే అండకోశంలో మధ్యలో ఉండేది కీలం, చివరన ఉండేది కీలాగ్రం, కిందని ఉండేది అండాశయం. అండాశయంలో అండాలు ఉంటాయి. ఈ అండాలు పరాగకోశంతో ఫలదీకరణం చెంది సంయుక్త బీజం ఏర్పడుతుంది. కొన్ని పుష్పాల్లో కేవలం కేసరదండం కానీ అండకోశం కానీ ఏదో ఒకటి ఉంటుంది. అటువంటి వాటిని ఏకలింగ పుష్పాలు అంటారు. లేదంటే రెండు కలిపి ఒకే పుష్పంలో ఉంటే వాటిని ద్విలింగ పుష్పాలు అంటారు. పుష్పించే మొక్కల్లో పరాగ సంపర్కం రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటోది స్వపరాగ సంపర్కం లేదా ఆత్మపరాగ సంపర్కం, రెండోది పరపరాగ సంపర్కం. స్వపరాగ సంపర్కం లేదా ఆత్మపరాగ సంపర్కం అంటే ఒకే పుష్పంలోని కీలంలోని పరాగరేణువులు అదే పుష్పంలోని అండకోశంలో చేరితే దానిని స్వపరాగ సంపర్కం లేదా ఆత్మపరాగ సంపర్కం అంటారు. అలా కాకుండా పరపరాగ సంపర్కం అంటే ఒక పుష్పంలోని పరాగరేణువులు వేరే పుష్పంలోని అండకోశమును చేరితే దానిని పరపరాగ సంపర్కం అంటారు. ఈ విధంగా పుష్పించే మొక్కల్లో లైంగిక ప్రత్యుత్పత్తిలో పరాగరేణువులు అనేవి అండాశయంలోన కీలావంలో కీలాగ్రాన్ని చేరి డైరెక్ట్గా కీలం ద్వారా ప్రయాణించి అండాశయంలోని అండాలను చేరి ఫలదీకరణ జరిగి అక్కడ సంయుక్త బీజంగా ఏర్పడి విత్తనాలుగా ఏర్పడతాయి.